ఓం శ్రీ గురుభ్యో నమః. అరుణాచలంలో నాకు కలిగిన అనేక అనుభూతుల్ని మీ అందరితో పంచుకోవాలనే ప్రయత్నంలో గత ఎపిసోడ్స్లో నా సన్యాస దీక్ష ఎలా జరిగింది, గురువుగా దక్షిణామూర్తి నాకు దీక్షను ఎలా ఇచ్చారు, అదేవిధంగా ఆయన నాకు ఎలా ధైర్యం చెప్పారు, ఇవన్నీ విషయాలు కూడా నేను గత ఎపిసోడ్లో మీతో పంచుకోవడం జరిగింది. సో ఈ యొక్క ఎపిసోడ్లో నాకు అద్భుతమైనటువంటి ఒక మిరాకిల్ నా జీవితంలో జరిగింది అరుణాచలంలో. అది నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, నిజానికి నేను దీక్ష తీసుకోకముందు సో నేను న్యాచురోపతి yoga ప్రాక్టీస్ చేసేవాడిని కాకినాడలో. సో సేమ్ నాలాంటి ఫీల్డ్లోనే డాక్టర్ లక్ష్మీకాంత్ అని చెప్పేసి తను శ్రీకాకుళంలో ఉంటారు. Srikrishna yoga and naturopathy hospital నడుపుతుంటారు. సో ఈ లక్ష్మీకాంత్ నేను మంచి స్నేహితులమి. సో మేము చాలాసార్లు అనుకున్నాం అనమాట. సో మనకి తమిళనాడులో arunachalam అనేటువంటి ఒక గొప్ప శైవక్షేత్రం ఉందంట, అది చాలా మహిమాన్వితమైనటువంటి ప్రదేశం అంట. సో ఎప్పుడైనా వీలైతే మన ఇద్దరం arunachalam వెళ్దాం, కలిసి గిరి ప్రదక్షిణ చేద్దామని చాలాసార్లు మేము మాట్లాడుకున్నప్పుడల్లా arunachalam వెళ్దాము, గిరి ప్రదక్షిణ చేద్దాము, ramanamaharshi ఆశ్రమానికి వెళ్దాం, ఇట్లా చాలాసార్లు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. బట్ తన యొక్క ప్రాక్టీస్లో తను బిజీ. సో నేను ఇక్కడ కాకినాడలో రెడ్ క్రాస్లో జాబ్ చేసేవాడిని, ఇక్కడ ఈ న్యాచురోపతి సెంటర్ నడిపేవాడిని. ఈ పరిస్థితిలో నేను బిజీగా ఉండడం వల్ల కనిపించినప్పుడల్లా అనుకోవడమే తప్ప ఎప్పుడు మా ఇద్దరికి వెళ్ళే పరిస్థితి ఏర్పడలేదు. అయితే మీకు తెలుసు, అనుకోకుండా ఈ యొక్క పరిస్థితిలో ఒక రకమైనటువంటి వైరాగ్య భావంతో ఎవరికి చెప్పకుండానే నేను arunachalam వెళ్ళడం, అక్కడ సన్యాసం తీసుకొని ఇవన్నీ కూడా నేను మీకు తెలిపాను. సో ఇలా జరుగుతున్నప్పుడు నేను అరుణాచలంలో ప్రతిరోజు కూడా గిరి ప్రదక్షిణ చేసేవాడిని. అంటే మండల కాలం పాటు చేయాలని నిర్ణయించుకుని కదా అక్కడ వెళ్ళాను. ఇలా చేస్తున్న సమయంలో సో ఆ టైంలో తక్కువ మందే వచ్చేవారు. అంటే కోవిడ్ వల్ల పెద్దగా అక్కడ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల పెద్దగా ఎక్కువ మందికి వాళ్ళు అలౌ చేసేవారు కదా. అయినా కొంతమంది గిరి ప్రదక్షిణకు వస్తూ ఉండేవారు అనమాట. అలా ఎవరైనా స్నేహితులు కలిసి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఆ ప్రదక్షిణ మార్గంలో ఎవరినైనా నేను అలా చూస్తే నాకు వెంటనే మనసుకు చాలా బాధ అనిపించేది అనమాట. అయ్యో, వీళ్ళు చక్కగా స్నేహితులు వచ్చి ఎంత చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు భక్తితో, నేను కూడా నా స్నేహితుడికి మాట ఇచ్చాను కదా, వెళ్దాము arunachalam వెళ్దాం, కలిసి గిరి ప్రదక్షిణ చేద్దామని. కానీ తనకి చెప్పకుండానే నేను ఒంటరిగా ఇక్కడికి వచ్చేసి నేనైతే ఆ భగవంతుని యొక్క సన్నిధిలో ఆయన ప్రదక్షిణ చేస్తూ ఆ యొక్క తత్వాన్ని, ఆయన యొక్క ఆ మంచిని నేను పొందుతున్నానే, మరి స్నేహితుడిగా తనకి నేను మాటిచ్చాను కదా కలిసి వెళ్దాం గిరి ప్రదక్షిణ చేద్దామని, తనకి తీసుకురాకుండానే నేను వచ్చేసాను, తనకి మాటిచ్చి తప్పానే అనేటువంటి ఒక చిన్న బాధ ఒకటి నన్ను ఎప్పుడు వెంటాడుతూ ఉండేదన్నమాట. ఇలా వెళ్దామని ఎన్నోసార్లు అనుకోని కూడా తనకి చెప్పకుండా నేను ఒక్కడనే వచ్చేసానే, తనని మాత్రం తీసుకురాలేదే అని చెప్పేసి అనిపిస్తూ ఉండేది. ఇది రోజు జరుగుతూ ఉండేది. ఎవరైనా స్నేహితులు నా ఎదురుగా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళని చూడగానే నాకు వెంటనే ఈ లక్ష్మీకాంతే గుర్తొచ్చేవాడు అనమాట. ఇది ఇలా జరుగుతూ ఉంది.
ఒకరోజు ఎప్పట్లానే నేను గిరిప్రదక్షిణ చేస్తూ ఉన్నాను. నా గిరిప్రదక్షిణ కంప్లీట్ అయిపోయి మెయిన్ దేవాలయం ఏదైతే మనకి అరుణాచలేశ్వర దేవాలయం ఉందో ఆ దేవాలయంలోకి ప్రవేశించి ఆ గర్భగుడిలో స్వామి దర్శనంకి వెళ్ళేటప్పుడు మీరు చెప్తే నమ్మరు, ఆ యొక్క అగ్నిలింగమైనటువంటి అరుణాచలేశ్వరుడి యొక్క లింగంలో లక్ష్మీకాంత్ యొక్క రూపం నాకు కనిపిస్తూ ఉందన్నమాట. నేను చాలాసేపు నా కళ్ళు నలిపేసుకున్నాను, ఏంటి నాకు తన రూపం కనిపిస్తుంది ఏంటి, లింగం రూపంలో కదా నాకు అక్కడ శివుడు కనిపించాలి, ఆయన కనిపించకుండా ఆయన ప్రదేశంలో ఈ లక్ష్మీకాంత్ కనిపిస్తున్నాడు ఏంటని చెప్పి నేను చాలాసేపు కళ్ళు నలుపుకున్నాను. కానీ నాకు మళ్ళీ మళ్ళీ తన రూపమే కనిపిస్తూ ఉందన్నమాట. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు ఇలా కనిపిస్తున్నారని చెప్పేసి. సరే అని చెప్పి నేను బయటకు వచ్చేసి, నేను ఏమో బహుశా నేను ఎక్కువ ఆలోచించడం వల్ల నాకు అలా అనిపించిందేమో అని చెప్పి నేను పట్టించుకోలేదు. సరే అని చెప్పేసి ఆ రోజు ఉదయం జరిగింది 10 గంటలకి ఈ విషయం. నేను ఎప్పట్లానే నా ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని రమణాశ్రమంలో ధ్యానం చేయడానికని రోజు వెళ్ళడం అలవాటు. మధ్యాహ్నం ధ్యానం చేయడానికి వెళ్ళి అక్కడే రమణ మహర్షి ఆశ్రమంలో పుస్తకాలు ఏదో ఒకటి కొనుక్కొని చదువుకుంటూ ఉంటాను. ఇది రెగ్యులర్గా జరిగేటువంటి పరిస్థితి. అలా ఆ రోజు కూడా నేను రమణాశ్రమానికి వెళ్ళి రమణతత్వం మీద అనేక పుస్తకాలు అక్కడ ఉంటాయి, అట్లా పుస్తకం తీసుకొని చదువుకుంటూ, సో జనరల్గా ఒక గంట గడి చదివి మళ్ళీ నా రూమ్కి వచ్చేవాడిని. ఆ రోజు ఎందుకో తెలియదు ఆ పుస్తకం చదువుకుంటా ఆ రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా అక్కడే ఉండిపోయాను. మీరు చెప్తే నమ్మరు, ఈ లక్ష్మీకాంత్ అనేటువంటి వ్యక్తి, మేమంతా కూడా అన్నామలై యూనివర్సిటీలో ఎంఎస్సి yoga చదువుకున్నాం అనమాట. సో తను ఆ అన్నామలై యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ నుండి బెంగళూరు వెళ్దామనే ప్రయత్నంలో అక్కడ బెంగళూరు బస్సులు లేకపోయేటప్పటికీ arunachalam నుండి బెంగళూరు బస్సులు ఉంటాయని ఎవరో చెప్తే అక్కడ నుండి తను చిదంబరం నుండి arunachalam రావడం జరిగింది. తను వచ్చేటప్పటికి సరిగ్గా సాయంత్రం 4:30 ఆ టైం అవుతుంది. సో ఆ టైంకి దేవాలయం అప్పట్లో కోవిడ్ వల్ల త్వరగా క్లోజ్ చేసేవారు టెంపుల్. సరే అని చెప్పేసి తను ramanamaharshi ఆశ్రమం తెరిచి ఉంటుందని చెప్పి ఎవరో చెప్తే తను ramanamaharshi ఆశ్రమానికని తను రావడం జరిగింది. సరిగ్గా అప్పట్లో 5 గంటలకల్లా రమణాశ్రమం కూడా క్లోజ్ చేసేవారు. అంటే 5, 5:30 ఆ టైంకి సాయంత్రం క్లోజ్ చేసేవారు అనమాట. అంటే త్వరగా క్లోజ్ చేసేవారు, అంటే కోవిడ్ నియమాల వల్ల. సో అప్పటి వరకు నేను లోపలే ఉన్నాను ఆ యొక్క ramanamaharshi ఆశ్రమంలోన. సో ఆ వారు కూడా అక్కడ చెప్పారన్నమాట, అక్కడ ఉండేటువంటి సేవకులు ఉంటారు కదా, సమయం అయిపోయింది, ఇక మీరంతా కూడా బయటికి వెళ్ళండి అని చెప్పి ఆయన పంపించేస్తూ ఉన్నారు. సో నేను అక్కడ వాళ్ళు ఎప్పుడైతే సమయం అయిపోయింది క్లోజ్ చేసేస్తున్న ఆశ్రమం బయటికి వెళ్ళండి అని చెప్తున్నారో ఆ ramanamaharshi యొక్క ఆ మహాసమాధి నుండి నేను బయటికి వస్తూ ఉన్నాను. ఈ లక్ష్మీకాంత్ అనేటువంటి వ్యక్తి బస్ స్టాండ్ నుండి arunachalam లోపలికి వచ్చి ఆ యొక్క ramanamaharshi ఆశ్రమం లోపలికి తను ఎంటర్ అయ్యాడనమాట. మీరు చెప్తే నమ్మరు, ఇద్దరం కూడా ఒకరొకరు ఎదురుపడ్డాం. సో నాకు వెంటనే ఆశ్చర్యంగా అనిపించింది, ఎందుకంటే నేను ఆ రోజు ఉదయమే 10 గంటలకి ఆ యొక్క అరుణాచలేశ్వరుడి యొక్క లింగంలో తన రూపాన్ని చూశాను. తను అనుకోకుండా నేను అక్కడ ఉన్నాననే విషయం కూడా తనకు తెలియదు. తను నా ఎదురు పడ్డాడు అంత పెద్ద ఊర్లో. సో అలా ఎప్పుడైతే ఇద్దరం ఎదురెదురు పడ్డామో సో వెంటనే ఆశ్చర్యం, ఎందుకంటే ఎక్కడో శ్రీకాకుళంలో ఉండేటువంటి వ్యక్తి ఆ తమిళనాడులో అందులోని అంత పెద్ద మహాక్షేత్రమైనటువంటి అరుణాచలంలో ఒకరికొకరు ఎదురుపడడం అనేది సహజంగా అది ఇంపాసిబుల్. సో అలాంటి పరిస్థితిలో నాకు వెంటనే అనిపించింది, ఇది సాక్షాత్తు ఆ శివుడి యొక్క లీలనే. ఎందుకంటే ఉదయం తన రూపాన్ని నాకు ఆయన లింగంలో చూపించి తన ఈరోజు రాబోతున్నాడు అనే విషయాన్ని ఆయన ఇండైరెక్ట్గా నాకు తెలియజేశాడు. సో వెంటనే ఈరోజు సాయంత్రానికి తను రావడం జరిగింది అని చెప్పి వెంటనే నువ్వు పద రూమ్కి అని చెప్పి తనని నేను ఎక్కడైతే ఇల్లు తీసుకున్నానో అక్కడికి తీసుకువెళ్ళి, సో ఆ రోజు ఉదయం జరిగిన సంఘటన అంతా కూడా తనకి చెప్పి, సో లేదు నేను రోజు కూడా ఇలా స్నేహితులు ఎవరైనా కలిసి ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనసులో ఎప్పుడు బాధపడేవాడిని, నీకు మాటిచ్చి నిన్ను తీసుకురాకుండా నేను ఒక్కడనే వచ్చి ప్రదక్షిణ చేస్తున్నానని, సో నా బాధ చూడలేకే ఆ అరుణాచలేశ్వరుడు నేను ఇక్కడ వరకు రప్పించుకున్నాడు. కాబట్టి కలిసి రేపు మన ఇద్దరం ప్రదక్షిణ చేసి ఆ స్వామికి మనం అనుకున్నటువంటి మన నమ్మకాన్ని మనం ఆయన భక్తిని చూపించి మనం చేయాలనుకుంటున్నటువంటి కలిసి గిరి ప్రదక్షిణ ఏదైతే అనుకున్నామో అది తప్పకుండా చేయాలి అని చెప్పి ఆ రోజు నెక్స్ట్ డే ఉదయం ఇద్దరము కలిసి గిరి ప్రదక్షిణ చేసి, ప్రదక్షిణ అయిన తర్వాత తను బెంగళూరు బస్సు ఎక్కించి తను వెళ్ళాలనుకున్న గమ్యానికి తను చేర్చివేసిన తర్వాత అప్పుడు నా మనసు కుదుట పడింది. చూసారా, ఆ పరమేశ్వరుడు మన మనసులో చిన్న వెలితిని కూడా ఆయన భరించలేడండి. ఎందుకంటే తన భక్తులు శారీరకంగా మానసికంగా ఏ సమస్యలో ఉన్నా అది తన సమస్యను భావించి ఆ సమస్యను తీర్చడానికి కావలసిన అన్ని పరిస్థితులు కూడా తనే చక్కదిద్దుతాడు. అంత గొప్పవాడు ఆ ఒక అరుణాచలేశ్వరుడు. కాబట్టి నా మనసులో అనిపించింది, సో నా స్నేహితుడికి ఇచ్చిన మాట నేను తప్పానని. ఆ మాట ఆయన తప్పనిస్తాడా? తప్పనివాడు. కాబట్టి ఎక్కడో శ్రీకాకుళంలో ఉన్న వ్యక్తిని చిదంబరం తీసుకొచ్చి చిదంబరం నుండి బెంగళూరు బస్సులు లేకుండా చేసి అరుణాచలానికి రప్పించి అక్కడ నేను ఉన్నానని ఆయనకి తెలుసు కాబట్టి, ఆ పరమేశ్వరుడు తెలుసు కాబట్టి ఇద్దరిని అక్కడ కలపాలనుకున్నాడు. ఆ ఒక ramanamaharshi ఆశ్రమంలో కలిపి మా ఇద్దరి చేత తన గిరి ప్రదక్షిణ ఏదైతే మేము అనుకున్నామో అది ఆయన చేయించుకొని తన గమ్యానికి తను చేర్చివేసి నా దీక్ష ఆగకుండా నా మనసుకు బాధ లేకుండా సో ఈ యొక్క దీక్ష ముందుకు వెళ్ళేటట్టుగా ఆయన సహకరించాడు. అది ఆ అరుణాచలేశ్వరుడి యొక్క మహత్యం. చూసారా, ఇది నా జీవితంలో నిజంగా జరిగింది. అదొక అద్భుతమైన క్షణం. సో మీకు నేను ఆ ఫోటో కూడా చూపిస్తున్నాను చూడండి. సో మా ఇద్దరం కలిసి ఆ ఒక్క ప్రదక్షిణ చేయడం జరిగిందనమాట. సో అది అరుణాచలంలో ఆ లింగంలో నాకు ఆ ఒక్క స్నేహితుడి అయినటువంటి లక్ష్మీకాంత్ యొక్క దర్శనం లింగంలో కనిపించడం నాకు ఇప్పటికీ కూడా ఆ లింగంలో తలుచుకుంటే ఆ రోజు నాకు కలిగిన అనుభూతే కనిపిస్తుంది. అంత అద్భుతం ఆ ఒక్క arunachalam. ధన్యవాదములు.